ప్రైజ్ the lord అండి అందరికీ. దేవుని వాక్యంలో నుండి యోహాను రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం చదువుతున్నాను. క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపని వాడు. ఆ బోధయందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వారితో చెప్పవద్దు. శుభమని వారితో చెప్పిన వాడు వాని దుష్క్రియలలో పాలివాడగును. Praise the Lord. So ఈ వాక్యము దేవుడు ఈ వాక్యము ద్వారా దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు. I believe best is stored for last అని. సో మనము ఇప్పుడు మనము మీరు అనుకుంటున్నారేమో నేను అందట్లో లాస్ట్ ఉన్నాను అని మీరు అనుకుంటున్నారే, నేను లాస్ట్లో ఉన్నానేంటి అందట్లో అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఈరోజు నేనేం చెప్తున్నానంటే ఎవరైతే లాస్ట్ అనుకుంటున్నారో వారి కొరకే దేవుడు బెస్ట్ది స్టోర్ చేసి ఉంచాడంట. హల్లెలూయా. ఏం చెప్పాలనుకున్నా అంటే చాలామంది మరి నేను గ్రేస్ ఎక్కువగా ప్రీచ్ చేస్తాను కదా, సో గ్రేస్ అంటే నాకు చాలా ఇష్టం, వర్డ్ ఆఫ్ గ్రేస్ అంటే. సో ఆ వర్డ్ ఆఫ్ గ్రేస్ ప్రీచర్, వీళ్ళంతా గ్రేస్ ప్రీచర్స్, గ్రేస్ని బిలీవ్ చేస్తారు, గ్రేస్ ప్రీచర్స్ అని చాలామంది మాకు ముద్ర వేసి ఉన్నారు, చాలామంది అంటున్నారు. అంటే ఇప్పుడు నేను చెప్పే వాక్యాలు, నేను పెట్టే వీడియోస్ ఏవైతే పెడుతున్నానో దేవుని కృప గురించి, అంటే దేవుని ప్రేమ గురించి నేను షేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. దేవుడు దేవునికి మన పట్ల ఉన్న ప్రేమ గురించి నేను ఎక్కువగా షేర్ చేసుకుంటూ ఉంటాను. దేవుడు చేసిన కార్యం గురించి నేను ఎక్కువగా, దేవుడు నా జీవితంలో ఏం చేశాడో కృప ద్వారా అనేది నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను అనమాట. సో చాలామంది మన దేవుణ్ణి ఒక ఉగ్రత కలిగిన దేవుడు, మరి తీర్పు తీర్చే దేవుడు, ఆయన న్యాయం న్యాయం కలిగిన దేవుడు కదా, ఆయన అన్యాయం చేయడు, మరి పాపులను శిక్షిస్తాడు, మరి ఆయన హీజ్ అ రైచస్ గాడ్ కాబట్టి తప్పు చేసిన వారికి శిక్ష తప్పకుండా ఇస్తాడు అని చాలామంది అలా బోధించాలి. ట్రూత్ని బోధించాలి, కృప కాదు. ఎక్కువ కృపను బోధిస్తే చాలామంది పాపములో పడిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఎక్కడైతే కృప ఉంటుందో అక్కడ పాపం ఎక్కువ ఉంటుందని చాలామంది అనుకుంటారు. కృపా బోధలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పాపం ఎక్కువ ఉంటుందని చాలామంది అనుకుంటారు అనమాట. సో చాలామంది బిలీవ్ చేస్తారు ఏంటంటే ఎక్కడైతే కృపావాక్యం ఎక్కువ బోధింపబడుతుందో అక్కడ పాపం ఎక్కువగా ఉంటుందని చాలామంది అనుకుంటారు. దేవుణ్ణి నేను ఒక ఉగ్రత కలిగిన దేవుని దేవునిగా చూసేదాన్ని అనమాట. దేవుణ్ణి ఉగ్రత కలిగే దేవునిగా చూసేదాన్ని. కానీ ఎప్పుడైతే నా కనులను కృపావాక్యానికి తెరిచాడో దేవుడు, ఆయనను డిఫరెంట్గా చూడడం ఆరంభించాను. ఆయనను ఆయనను ఒక ప్రేమ కలిగిన దేవునిగా, ఆయన కృప కలిగిన దేవుడు, he's a merciful God, he's a gracious God అని నేను చూశాను, తెలుసుకున్నాను అనమాట. సో ఎప్పుడైతే నేను ఆ కృపావాక్యానికి నా కనులు ఎప్పుడైతే విప్పబడ్డాయో అప్పటి నుంచి నేను ఒక ఫ్రీడంలో నడవడం మొదలుపెట్టాను. ఫ్రీడమ్ అంటే నా జీవితంలో నేను ఒక ఫ్రీడమ్ని అనుభవించడం నే మొదలుపెట్టాను. అంటే ఫ్రీడమ్ అంటే ఏదో పాపాన్ని పాపం చేయడానికి ఫ్రీడమ్ కాదండో, మళ్ళీ మీరు వేరుగా అనుకుంటారేమో. పాపం చేయడానికి ఫ్రీడమ్ కాదు. ఫ్రీడమ్ అంటే పాప బంధకాల నుండి విడిపింపబడడం, భయాల నుండి విడిపింపబడడం, మరి బంధకాల నుండి విడిపింపబడడం. ఇలా ఫ్రీడంలో నేను నడవడం ఆరంభించాను అనమాట. హల్లెలూయా. సో నేను అప్పటి నుంచి బైబిల్ని చదివినప్పుడు డిఫరెంట్, అంటే నేను ఇంతకుముందు కూడా వాక్యం తెలుసు, చిన్నప్పటి నుంచి నేను వాక్యము విన్నాను. కానీ చిన్నప్పటి నుంచి విన్న వాక్యానికి మరి చిన్నప్పుడు నేను వెళ్ళే చర్చిలలో ఉన్న వాక్యానికి మరి కృపావాక్యానికి ఎప్పుడైతే నేను నా కళ్ళు తెరవబడ్డాయో నేను అప్పటి నుంచి వాక్యం చదవడం చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. డిఫరెంట్ రెవల్యూషన్స్, డిఫరెంట్గా దేవుణ్ణి తెలుసుకోవడం, డిఫరెంట్గా నేను ఈ దేవుని కోణంలో ఈ దేవుణ్ణి తెలుసుకున్నాను నేను. హల్లెలూయా. నేను ఎక్కువగా దేవుని నుంచి పొందుకోవడం ఆరంభించాను. మరి ఒకలాంటి సమాధానం నా హృదయంలో నేను అనుభవించడం మొదలుపెట్టాను. నేను చాలా డిఫరెన్స్ని నేను నా జీవితంలో నేను చూశాను. నా నేను నా ఆలోచించే విధానం మారిపోయింది. నేను థింక్ చేసే విధానం కూడా చాలా మారిపోయింది అనమాట. నేను ఆలోచించే విధానం, నేను ఉండే విధానం, మరి అన్నీ కూడా నా లైఫ్లో చాలా చేంజెస్ వచ్చాయన్నమాట. హల్లెలూయా. రియల్గా నేను కూడా మీకు చెప్తున్నాను ఏంటంటే, ఎప్పుడైతే దేవుడు మీ కనులను కూడా కృపావాక్యాన్ని తెరుస్తాడో, ఎప్పుడైతే కనులను కూడా దేవుడు ఎప్పుడైతే కృపావాక్యానికి విప్పుతాడో అప్పుడు డెఫినెట్గా మీ జీవితంలో, నా జీవితంలో నేను ఏదైతే అనుభవించానో అదే మీరు మీరు మీ జీవితంలో కూడా అనుభవిస్తాడని నేను అను బిలీవ్ చేస్తున్నానండి. రియల్గా it will happen to you also. It will you will experience this God in a different way. ఆయనను చాలా డిఫరెంట్గా మీరు తెలుసుకుంటారు ఎప్పుడైతే మీరు కృపావాక్యానికి మీ కనులు విప్పబడతాయో. హల్లెలూయా. సో ఇప్పటి వరకు మీరు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెసేజెస్ విని ఉండొచ్చు మీ జీవితంలో. అనేక సార్లు మనం టీవీలలో చూస్తే మరి అవి క్రైస్తవ ఛానల్సే అయి ఉంటాయి. అంటే దేవుని యొక్క బోధకులని, దేవుని పేరట వచ్చే చాలామంది బోధకులు ద్వారా మీరు అనేకమైన మెసేజెస్ మీరు విని ఉంటారు మీ జీవితంలో. చాలామంది ఏమనుకుంటారంటే, గ్రేస్, వర్డ్ ఆఫ్ గ్రేస్ వింటే నేను పాడైపోతాను కదా, వర్డ్ ఆఫ్ గ్రేస్ నేను వింటే పాపం ఎక్కువ నా జీవితంలో, మరి ఎక్కువ నా నా జీవితంలో నేను పాపాన్ని ఎక్కువ చేయడం ఆరంభిస్తానేమో అని కూడా మీరు భయపడుతుండొచ్చు నేను అనుకుంటాను. అంటే మీరు అలా థింక్ చేయొచ్చు, అరే కృపావాక్యం నేను విన్నానంటే పాడైపోతానేమో, కృపావాక్యం వినడం ద్వారా నా జీవితంలో పాపం ఎక్కువైపోతే ఎలాగో అని కూడా భయపడే వాళ్ళు ఉన్నారు చాలామంది. అంటే ఇవాళ రేపు నేను చూస్తే కనుక సంఘాలను చాలా పెద్ద పెద్ద సంఘాలు అనమాట, అవి పెద్ద సంఘాలు, మెగా సంఘాలు అనమాట. చాలామంది మనుషులు వెళ్ళడము, అక్కడ నింపబడడం నేను చూస్తూ ఉంటాను. సో నేను దాని రీజన్ ఏంటి అని నేను చూసినప్పుడు వాళ్ళు ఎందుకు అంతమంది ఆ సంఘాలకు ఆకర్షింపబడుతున్నారంటే అక్కడ జరుగుతున్న అద్భుతాలు అనమాట, అక్కడ జరుగుతున్న మిరకల్స్, అంటే అక్కడ అద్భుతాలు చేయడము, మరి అక్కడ బోధించే పాస్టర్స్ కానీ అద్భుతాలు చేయడం ద్వారా అనేక మంది ఆ సంఘాలకు వెళ్ళడం నేను చూస్తున్నాను అనమాట.
సో అక్కడ ఆ సంఘాలలో చాలామంది అద్భుతాలు జరగడం ద్వారా వాళ్ళు చాలామంది ఆ సంఘాలకు ఆకర్షింపబడి ఆ సంఘాలకు వెళ్ళి కూర్చోవడము, వాక్యము అంటే ఆ సంఘాలలో సైన్స్ అండ్ వండర్స్ జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ మనుషులు వెళ్తున్నారు. కానీ ఆ సంఘములో చెప్పే పాస్టర్స్ బోధించే ఆ బోధలు మరి అవి సరి అయినవా కాదా అనేది మనము జాగ్రత్తగా చూడాలి కూడా. ఎందుకంటే అద్భుతాలు జరిగే ప్రతి సంఘము కూడా దేవుని సంఘం అయి ఉంటుందని నేను నేను అనుకోనండి. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తుంది, మరి ప్రభా నేను ఆ దినము నీ నామమున ప్రవచించలేదా, నీ నామంలో నేను అద్భుతాలు చేయలేదా అన్నప్పుడు యేసు ప్రభు వారు అంటారు, నేను మిమ్మల్ని ఎంత మాత్రము ఎరగను అంటాడు. అంటే యేసు ప్రభు వారు అంటారు, అక్రమము చేయువారారా మీరు నా యొద్ద నుండి పొండి అని కూడా దేవుని వాక్యంలో మరి చదువుకుంటాం మనము. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో, మరి ఆ ఏడో అధ్యాయంలోనో ఎక్కడో ఉంటుందండి అది. సో నేను ఆ వచనం నేను మీకు స్క్రీన్ మీద వేస్తాను. సో వారు నిజంగా క్రీస్తు యొక్క సంపూర్ణమైన జ్ఞానం వారు కలిగి ఉన్నారా? క్రీస్తు విషయమైన సంపూర్ణ జ్ఞానము ఏ బోధకులైతే అద్భుతం చేస్తున్నారో ఆ బోధకులు క్రీస్తు యొక్క జ్ఞానం గురించి పరిపూర్ణంగా వాళ్ళకు రివీల్ అయిందా? మరి దేవుని నుంచి వారు పొందుకున్నాకనే వాళ్ళు సంఘాలలో అద్భుతాలు చేస్తున్నారా? మరి వాళ్ళు దేవుని యొక్క సంపూర్ణమైన జ్ఞానం పొందుకున్నాకనే వాళ్ళు ప్రీచ్ చేస్తున్నారా అనేది కూడా మనం చూసుకోవాలండి.